దేశంలోని పౌరులందరి దగ్గర ఆధార్ కార్డుతో పాటు ఉండాల్సిన మరో ముఖ్యమైన డాక్యుమెంట్ పాన్ కార్డ్. దీన్నే పర్మనెంట్ అకౌంట్ నెంబర్ అని పిలుస్తారు. ఆర్థిక లావాదేవీల విషయంలో పారదర్శకత తీసుకురావడం, ప్రభుత్వానికి పన్నుల ఎగవేతను కట్టడి చేయడం దీని ప్రధాన లక్ష్యాలు. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరి దగ్గర పాన్ కార్డ్ కనిపిస్తుంది. నరేంద్ర మోదీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం కొత్తగా పాన్ టూ పాయింట్ జీరో అనే ప్రాజెక్టును మొదలుపెట్టింది. ఆర్థిక మోసాలు, సమాచార చౌర్యాన్ని అరికట్టడానికి కొత్త పాన్ విధానం తీసుకువస్తున్నట్లు ప్రకటించింది. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన PAN two point zero project ఎప్పుడు పట్టాలెక్కుతుందో సరైన సమాచారం లేదు. ఈ విధానంలో క్యూఆర్ కోడ్తో ఉన్న పాన్ కార్డులను అందజేస్తారు. అయితే ఇప్పటికే కార్డులున్న వారికి ఎలాంటి ఇబ్బంది కలగదు, అవి వినియోగంలో ఉంటాయని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఆదాయపు పన్ను చెల్లింపుదారులకు మెరుగైన, వేగవంతమైన సేవలు అందించేందుకే పాన్ టూ పాయింట్ జీరోను తీసుకువస్తున్నట్లు తెలిపింది. PAN two point zero project ఇంకా మొదలు కానందున ఆదాయపు పన్ను చెల్లింపుదారులు, ఇతర వ్యక్తులు తమ ఈమెయిల్ ఐడి ద్వారా పాన్ టూ పాయింట్ జీరోను పొందే అవకాశం ఉంది. ఈమెయిల్లో కార్డు పొందడానికి ఎలాంటి ఛార్జ్ కట్టనవసరం లేదు. కానీ భౌతికంగా కార్డు కావాలంటే మాత్రం యాభై రూపాయలు కట్టాలి. దేశం వెలుపల పాన్ కార్డ్ డెలివరీ కోసం పదిహేను రూపాయలతో పాటు పోస్టల్ ఛార్జీలు వసూలు చేస్తారు. ఆదాయపు పన్ను డేటాబేస్లో మీ ఈమెయిల్ ఐడి లేకపోతే కొత్తగా అప్డేట్ చేసుకునే వీలుంది.